Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఇక్కడ తెలుగులో ఉన్నటువంటి ఒక చిన్న కథను తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా కథ పేరు అమ్మ మాట. అమ్మ మాట అంటే మదర్స్ వర్డ్. సాధారణంగా మీ అందరికీ తెలుసు, మదర్ అంటే అమ్మ, మదర్స్ అంటే అమ్మ యొక్క. ఇక్కడ ఆర్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి అమ్మ యొక్క. అదే ఎస్ పక్కన అపాస్ట్రఫీ ప్లూరల్, బహువచనం పక్కన అపాస్ట్రఫీ ఉంటే అమ్మల యొక్క. వర్డ్ అంటే మాట, మదర్స్ వర్డ్ అంటే అమ్మ యొక్క మాట. అమ్మల యొక్క మాట అని అనవసరం లేదు, సింపుల్గా అమ్మ మాట అంటే సరిపోతుంది కాబట్టి ఇక్కడ ఎస్ పక్కన అపాస్ట్రఫీ మనకు అవసరం లేదు. సింపుల్గా మదర్స్ వర్డ్ అంటే అమ్మ మాట. రామాపురం అనే ఊరిలో గోపన్నకు మేకల మంద ఉంది. రామాపురం అనే ఊరిలో అంటే in a village called Ramapuram. In a village called Ramapuram. In a village అంటే గ్రామంలో, కాల్డ్ రామాపురం, రామాపురం అనే గ్రామంలో. ఈ విలేజ్కి కాల్డ్కి మధ్య మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. In a village which was called. ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఏదైతే రామాపురం అని పిలువబడుతుందో అదే ఆ గ్రామం లేదా అదే ఆ ఊరని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. డీటెయిల్గా తెలుసుకోవాలంటే మనం ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం కాబట్టి. In a village which was called Ramapuram. Ramapuram అనే గ్రామంలో లేదా రామాపురం అనే ఊరిలో Gopanna had a herd of goats. Gopanna అనేటటువంటిది ఇక్కడ సబ్జెక్టు, హ్యాడ్ అనేటువంటిది వెర్బ్. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. గోపన్న కలిగి ఉన్నాడు. ఏ హర్డ్ ఆఫ్ గోట్స్, ఒక మేకల మంద. ఏ హర్డ్ అంటే మేకల సమూహం లేదా గుంపు లేదా మంద అని కూడా చెప్పొచ్చు. ఏ హర్డ్ ఆఫ్ గోట్స్. సింపుల్గా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్పాలంటే Gopanna has a herd of goats అని చెప్పాల్సి ఉంటుంది. ఫ్యూచర్ టెన్స్లో చెప్పాలంటే Gopanna will have a herd of goats అని చెప్పాలి. సందర్భాన్ని బట్టి మనం ఇక్కడ టెన్సెస్ స్ట్రక్చర్స్ మారుస్తూ ఉండాలి. రామాపురం అనే ఊరిలో గోపన్నకు మేకల మంద ఉంది. In a village called Ramapuram, Gopanna had a herd of goats.
ప్రతిరోజు ఆ మేకలను మేత కోసం అడవికి తీసుకెళ్లేవాడు. Every day he used to take them to the forest for grazing. Every day ప్రతిరోజు, he used to take them. He used to take them అంటే వాటిని తీసుకుని వెళ్తూ ఉండేవాడు. గతంలో ఒక పని చేస్తూ ఇప్పుడు చేయకుండా ఉన్నప్పుడు ఇలాంటి స్ట్రక్చర్ వాడుతూ ఉండాలి. He used to, used to is equal to would అని కూడా చెప్పొచ్చు. He would take them లేదా he used to take them. గతంలో నేను స్వీట్స్ తినేవాడిని, I used to eat sweets, కానీ ఇప్పుడు తినడం లేదు అనే ఉద్దేశంలో చెప్పాలి. ఒకప్పుడు మనం చేస్తూ ఉన్న పనిని ఇప్పుడు చేయకుండా ఉంటే అలాంటప్పుడు యూస్ టు లేదా వుడ్ రాస్తూ ఉండాలి. He used to take them, అతను తీసుకుని వెళ్ళేవాడు వాటిని, టు the forest అడవికి తీసుకుని వెళ్ళేవాడు. దేనికోసం? ఫర్ గ్రేజింగ్, మేత కోసం. గ్రేజింగ్ అంటే మేయడం. ప్రతిరోజు ఆ మేకలను మేత కోసం అడవికి తీసుకువెళ్ళేవాడు. Everyday he used to take them to the forest for grazing. ఆ మందలో ఒక మేకకు పిల్ల పుట్టింది. పుట్టిన పిల్ల అప్పుడప్పుడు మంద నుంచి బయటకు వెళ్ళిపోయేది. One of the goats in the herd gave birth to a kid. The newborn kid would sometimes wander away from the herd. One of the goats in the herd. One of the goats అంటే మేకలలో ఒకటి. వన్ అంటే ఒకటి, ఆఫ్ the goats ఆ మేకలలో ఒకటి, ఇన్ the herd అంటే ఆ మేకల మందలో ఒక మేక. Gave birth to a kid. Give birth to a kid అంటే బిడ్డకు జన్మనివ్వడం. Gave birth to a kid అంటే బిడ్డకు జన్మనిచ్చింది. గేవ్ బర్త్ అంటే జన్మనిచ్చింది, టు ఏ కిడ్ ఒక పిల్లకు జన్మనిచ్చింది. ఆ మందలో ఒక మేకకు పిల్ల పుట్టింది అంటే ఆ మేక ఒక పిల్లకు జన్మనిచ్చింది, పిల్ల పుట్టింది అని చెప్పొచ్చు. ఏ కిడ్, మేకలకైనా కూడా కిడ్ అనే రాస్తూ ఉంటాం. అంటే ఈ వేరియేషన్ మీరు గమనిస్తూ ఉండాలి. The new born kid అంటే ఆ పుట్టిన పిల్ల. మనుషులకైనా ఇక్కడ మేకలకైనా కూడా కిడ్ అనే రాస్తూ ఉంటాం. One of the goats in the herd gave birth to a kid. ఆ మందలో ఒక మేకకు పిల్ల పుట్టింది. The new born kid అంటే పుట్టిన పిల్ల. Would sometimes wander away from the forest. The newborn kid would sometimes wander away from the herd. Would sometimes wander away, అప్పుడప్పుడు బయటికి వెళ్ళిపోయేది. ఇక్కడ ఇంతకుముందే చెప్పుకుని ఇక్కడ వుడ్తో పాటు యూస్ టు అని కూడా చెప్పొచ్చు. యూస్ టు అని రాయొచ్చు లేదా వుడ్ అని రాయొచ్చు. అప్పుడప్పుడు బయటికి వెళ్ళిపోయేది. వాండర్ అవే అంటే బయటికి వెళ్ళిపోయేది. ఫ్రమ్ the herd ఆ మంద నుంచి, the herd అంటే ఆ మంద నుంచి అప్పుడప్పుడు బయటికి వెళ్ళిపోయేది. ఆ విషయం గమనించిన తల్లి గట్టిగా హెచ్చరించింది. అడవిలో క్రూర మృగాలు ఉంటాయి, మంద నుంచి బయటికి వెళ్ళొద్దని గట్టిగా హెచ్చరించింది. Noticing this, the mother goat warned the kid firmly. She said that there were cruel wild animals in the forest and strictly advised it not to go away from the herd. Noticing this అంటే దానిని గమనించినటువంటి లేదా దానిని గమనిస్తూ, the mother goat అంటే ఆ తల్లి మేక అనేటువంటిది ఇక్కడ సబ్జెక్ట్. వార్న్డ్ హెచ్చరించింది. ఇది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The kid అప్పుడే పుట్టిన మేకపిల్లను హెచ్చరించింది. ఫర్మ్లీ గట్టిగా. ఆ విషయం గమనించిన తల్లి గట్టిగా హెచ్చరించింది. అడవిలో క్రూరమృగాలు ఉంటాయి. She said ఆమె చెప్పింది. దట్ అని ఏమని చెప్పింది? There were cruel wild animals. There were అంటే అక్కడ ఉంటాయి. క్రూయల్ వైల్డ్ యానిమల్స్ క్రూరమైనటువంటి అడవి జంతువులు లేదా క్రూరమైనటువంటి అడవి మృగాలు ఉంటాయని హెచ్చరించింది. ఇన్ the forest ఆ అడవిలో క్రూర మృగాలు ఉంటాయని హెచ్చరించింది. అండ్ మరియు strictly advised it not to go away from the forest. మంద నుంచి బయటికి వెళ్ళొద్దని గట్టిగా హెచ్చరించింది. స్ట్రిక్ట్లీ గట్టిగా, అడ్వైజ్డ్ హెచ్చరించింది లేదా సలహా ఇచ్చింది. ఇట్ దానికి, not to go away అంటే బయటికి వెళ్ళొద్దని, ఫ్రమ్ the herd అంటే ఆ మంద నుంచి బయటికి వెళ్ళొద్దని గట్టిగా హెచ్చరించింది. Strictly advised it not to go away from the herd. అయితే తల్లి తనపై కావాలనే కోప్పడుతుందని, బయట చాలా అందంగా ఉంటుందని, తన సంతోషానికి అడ్డంకి చెబుతుందని తల్లిపై కోపం పెంచుకుంది. However, the kid felt that its mother was scolding it intentionally. It thought that the outside world was very beautiful and that its mother was trying to stop its happiness. అయితే తల్లి తనపై కావాలనే కోప్పడుతుందని, హవెవర్ అంటే అయితే, the kid felt అంటే ఆ మేకపిల్ల, ఫెల్ట్ అనుకుంటుంది, దట్ అని, it's mother తన యొక్క తల్లి, ఇక్కడ ఇట్స్ అంటే తన యొక్క, దాని యొక్క తల్లి, was scolding it intentionally. Its mother was scolding తిడుతూ ఉంది. ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. It's mother అనేది ఇక్కడ సబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, స్కోల్డింగ్ అనేది V4.
ఇట్ దానిని, ఇట్స్ మదర్ వాజ్ స్కోల్డింగ్ తన తల్లి తనని తిడుతుంది. ఇంటెన్షనల్లీ అంటే కావాలని, కావాలనే కోప్పడుతుందని లేదా కావాలనే తిడుతుందని. It thought that the outside world was very beautiful. బయట చాలా అందంగా ఉంటుందని. అంటే ఆ మేకపిల్ల థాట్ అనుకుంది, ఇది వీటిలోనే ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని. The outside world was very beautiful, బయట ప్రపంచం చాలా అందంగా ఉంటుందని. తమ సంతోషానికి అడ్డంకి చెబుతున్న తల్లిపై కోపం పెంచుకుంది. అండ్ మరియు, దట్ అది, ఇట్స్ అంటే దాని యొక్క, mother was trying to stop its happiness, తన యొక్క తల్లి మదర్ వాస్ ట్రయింగ్ ప్రయత్నిస్తుంది, టు స్టాప్ ఇట్స్ హ్యాపీనెస్ తన యొక్క సంతోషాన్ని అడ్డంకి చెబుతుందని. The kid felt అంటే పిల్ల అనుకుంటుంది, తల్లిపై కోపం పెంచుకుంటుంది. మీకు ఇందులో ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు ఈ వీడియోని లైక్ చేయగానే ఇమీడియట్గా హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అయితే యాడ్ అవుతూ ఉంటాయి. ఎన్ని ఎక్కువ పాయింట్స్ యాడ్ అయితే అంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. కాబట్టి మీరు వీడియో చూసినప్పుడు లైక్ చేస్తూ, హైప్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. అలాగే నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలను ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పటికప్పుడు నేను చేస్తున్న వీడియోలు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేశాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. రోజు తల్లి చూడనప్పుడు మంద నుంచి బయటికి వెళ్ళిపోయింది. One day when the mother was not watching it, the kid wandered away from the herd. One day ఒకరోజు, when the mother was not watching, when అంటే అప్పుడు, the mother was not watching అంటే తన తల్లి చూడనప్పుడు, the kid ఆ మేకపిల్ల, వాండర్డ్ అవే వెళ్ళిపోయింది, ఫ్రమ్ the herd ఆ గుంపు నుండి వెళ్ళిపోయింది. ఒంటరిగా తిరుగుతున్న పులికి కనిపించడంతో ఒక్క ఉదుటున పంజా విసిరి మేకపిల్లను ఆరగించింది. A tiger roaming alone noticed the kid. In a flash it pounced and devoured the young goat. ఒంటరిగా తిరుగుతున్న పులికి కనిపించడంతో, a tiger roaming alone, a tiger పులి, రోమింగ్ ఎలోన్ ఒంటరిగా తిరుగుతూ ఉన్నటువంటి పులి, నోటీస్డ్ గమనించింది. ఇదంతా కూడా subject, a tiger roaming alone అనేటువంటిది, నోటీస్డ్ అనేటటువంటిది వీటు గమనించింది. The kid ఆ మేకపిల్లను గమనించింది లేదా చూసింది. ఇన్ ఏ ఫ్లాష్ అంటే ఒక్క ఉదుటున, అంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా, it pounced దాని మీదకి పంజా విసిరింది. ఇట్ అంటే టైగర్, పులి. పౌన్స్డ్ పంజా విసిరి దూకింది. అండ్ మరియు డివోర్డ్ ఆరగించింది. ఎవరిని? The young goat, ఆ మేకపిల్లను ఒక్క ఉదుటున పంజా విసిరి ఆ మేకపిల్లను ఆరగించింది. ఆరగించింది అంటే ఏంటి? తినేసింది. నీతి: పెద్దలు ఏది చెప్పినా అది పిల్లల మంచి కోసమే, వాళ్ళ సంతోషాన్ని అడ్డుకోవాలని కాదు. Moral: whatever elders say is always for the good of children. It is not to stop their happiness but to protect them. Moral NITI. Whatever elders say is, పెద్దలు ఏది చెప్పినా, ఆల్వేస్ ఎల్లప్పుడూ, for the good of children అది పిల్లల మంచి కోసమే, ఫర్ the good మంచి కోసమే, ఆఫ్ చిల్డ్రన్ పిల్లల యొక్క మంచి కోసమే. పెద్దలు ఏది చెప్పినా అది పిల్లల మంచి కోసమే. Whatever elder say is always for the good of children. వాళ్ళ సంతోషాన్ని అడ్డుకోవాలని కాదు. It is not to stop their happiness. It is not అంటే అది కాదు, టు స్టాప్ ఆపడం, their happiness పిల్లల సంతోషాన్ని అడ్డుకోవాలని కాదు, బట్ కానీ, టు ప్రొటెక్ట్ దెమ్ వారిని రక్షించడానికి. ఇలా ప్రతిరోజు తెలుగులో ఉన్నటువంటి చిన్న కథలను తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.